ఓం నమః శివాయ. నేను ఆత్మను, శాంతి స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. నేను ఆత్మను, నిరాకార జ్యోతిర్బిందు స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. నేను ఈశ్వరీయ విద్యార్థిని, బాబా నాకు టీచరు. బాబా నాకు సద్గురువు, నేను మాస్టర్ సద్గురువును. శివ పరమాత్మ నాకు జీవిత భాగస్వామి, నేను శివ పరమాత్మకు జీవిత భాగస్వామిని. శివ పరమాత్మ నుండి బేహద్ పుత్రవాన్ భవ అనే వరదానాన్ని స్వీకరించి నేను జగన్మాతను అయ్యాను. జగన్మాత స్వరూపంలో పిల్లలందరి పాలన చేయటం నా కర్తవ్యం. జగన్మాత స్వరూపంలో పిల్లలందరికీ తండ్రి పరిచయాన్నిచ్చి తండ్రి సమానంగా చేయటం నా కర్తవ్యం. జ్ఞాన భోజనాన్ని స్వీకరిద్దాము. ఇది eleventh April nineteen eighty three Murali. ఇందులో బాబా మనకిస్తున్న సమర్థ సంకల్పాలు: నేను స్నేహం మరియు కలుసుకోవాలనే భావన ఈ రెండు శక్తుల ఆధారంగా నిరాకారి శివబాబా, ఆకారి బ్రహ్మబాబాని ఈ సాకార రూపంలోకి సృష్టిలోకి తీసుకురావడానికి నిమిత్తమయ్యాను. నేను స్నేహం మరియు కలుసుకోవాలనే భావన ఈ రెండు శక్తుల ఆధారంగా నిరాకారి శివబాబా, ఆకారి బ్రహ్మబాబాని ఈ సాకార రూపంలోకి సృష్టిలోకి తీసుకురావడానికి నిమిత్తమయ్యాను.
నేను నా స్నేహం మరియు భావన అనే రెండు త్రాళ్లను ఇచ్చి బాబా హృదయ సింహాసనం అనే పీటను పొంది ఆ ఊయలలో సదా ఊగుతూ ఉన్నాను. నేను నా స్నేహం మరియు భావన అనే రెండు త్రాళ్లను ఇచ్చి బాబా హృదయ సింహాసనం అనే పీటను పొంది ఆ ఊయలలో సదా ఊగుతూ ఉన్నాను. నేను సహజ యోగిని, సహజ పురుషార్థిని, సహజ ప్రాప్తి స్వరూపాన్ని. నేను సహజ యోగిని, సహజ పురుషార్థిని, సహజ ప్రాప్తి స్వరూపాన్ని. నేను హిమాలయ పర్వతం వంటి పరిస్థితినైనా ఎగిరే కల ఆధారంగా సెకనులో దాటి అన్నింటినీ సహజంగా ప్రాప్తింప చేసుకునే సహజ పురుషార్థిని. నేను హిమాలయ పర్వతం వంటి పరిస్థితినైనా ఎగిరే కల ఆధారంగా సెకనులో దాటి అన్నింటినీ సహజంగా ప్రాప్తింప చేసుకునే సహజ పురుషార్థిని. నేను సహజ పురుషార్థిగా ఉంటూ సదా వర్తమానం మరియు భవిష్య ప్రాలబ్ధాన్ని పొందే అనుభవిని.
నేను సహజ పురుషార్థిగా ఉంటూ సదా వర్తమానం మరియు భవిష్య ప్రాలబ్ధాన్ని పొందే అనుభవిని. నేను సహజ పురుషార్థిగా ఉంటూ సదా వర్తమానం మరియు భవిష్య ప్రాలబ్ధాన్ని పొందే అనుభవిని. నేను మూడవ దివ్య నేత్రం ద్వారా ప్రాలబ్ధాన్ని స్పష్టంగా చూస్తూ ప్రతి అడుగులో కోటాను కోట్ల కంటే ఎక్కువ సంపాదనను అనుభవం చేసుకునే సహజ పురుషార్థిని. నేను మూడవ దివ్య నేత్రం ద్వారా ప్రాలబ్ధాన్ని స్పష్టంగా చూస్తూ ప్రతి అడుగులో కోటాను కోట్ల కంటే ఎక్కువ సంపాదనను అనుభవం చేసుకునే సహజ పురుషార్థిని. నేను శక్తుల ద్వారా గుణాల ఖజానాలతో లేదా జ్ఞానం యొక్క పాయింట్స్ యొక్క ఖజానాలతో సంతోషంతో మరియు నషాతో నిండుగా ఉంటూ స్వయాన్ని సంగమయుగి సర్వ ఖజానాలతో సంపన్న ఆత్మగా అనుభవం చేసుకుంటున్నాను. నేను శక్తుల ద్వారా గుణాల ఖజానాలతో లేదా జ్ఞానం యొక్క పాయింట్స్ యొక్క ఖజానాలతో సంతోషంతో మరియు నషాతో నిండుగా ఉంటూ స్వయాన్ని సంగమయుగి సర్వ ఖజానాలతో సంపన్న ఆత్మగా అనుభవం చేసుకుంటున్నాను.
నేను ప్రతి సమయం బాబా యొక్క తోడుని, సహజ యోగి జీవితాన్ని అనుభవం చేసుకునే సహజ పురుషార్థిని. నేను ప్రతి సమయం బాబా యొక్క తోడుని, సహజ యోగి జీవితాన్ని అనుభవం చేసుకునే సహజ పురుషార్థిని. నేను పరమాత్మ ప్రేమలో లవలీనమై సహజంగానే నలువైపులా తరంగాల నుండి, వాయుమండలం నుండి అతీతంగా ఉన్న బాబా సమానమైన శక్తిశాలి స్వరూపాన్ని. నేను పరమాత్మ ప్రేమలో లవలీనమై సహజంగానే నలువైపులా తరంగాల నుండి, వాయుమండలం నుండి అతీతంగా ఉన్న బాబా సమానమైన శక్తిశాలి స్వరూపాన్ని. నేను సమయం యొక్క వరదానం, తండ్రి యొక్క వరదానాన్ని ప్రాప్తింప చేసుకుని స్వయాన్ని సహజ పురుషార్థిగా తయారు చేసుకున్న శివశక్తి స్వరూపాన్ని. నేను సమయం యొక్క వరదానం, తండ్రి యొక్క వరదానాన్ని ప్రాప్తింప చేసుకుని స్వయాన్ని సహజ పురుషార్థిగా తయారు చేసుకున్న శివశక్తి స్వరూపాన్ని. నేను కష్టాన్ని కూడా సహజంగా చేసుకొని బ్రాహ్మణుల ధర్మం మరియు కర్మని పాటించిన సహజ యోగిని, సహజ పురుషార్థిని.
నేను కష్టాన్ని కూడా సహజంగా చేసుకుని బ్రాహ్మణుల ధర్మం మరియు కర్మని పాటించిన సహజ యోగిని, సహజ పురుషార్థిని. నేను బాబా సమానంగా మాస్టర్ సర్వశక్తివంతుడిగా ఉంటూ సదా సంపన్నంగా సర్వ ఖజానాలతో స్వయంతో పాటు విశ్వసేవ చేసే శ్రేష్టాత్మను. నేను బాబా సమానంగా మాస్టర్ సర్వశక్తివంతుడిగా ఉంటూ సదా సంపన్నంగా సర్వ ఖజానాలతో స్వయంతో పాటు విశ్వసేవ చేసే శ్రేష్టాత్మను. సో ఈరోజు బాబా మురళి అంత సహజ పురుషార్థి, సహజ యోగి. సో ఎట్లా జరుగుతుంది ఇదంతా సహజంగా? ఎవరికి వాళ్ళు ఇంకా అది కష్టము, గుర్తురాదు, చేయలేదు, లేదా సంవత్సరం తరబడి ఇప్పుడు ఈ విషయమే తీసుకుందాం, యూట్యూబ్ని కాసేపు పక్కన పెట్టేద్దాం. సో సంవత్సరం పాటు మురళీలు విన్నా కానీ ప్రాక్టికల్ లైఫ్లోకి రావటం లేదు అని అంటే అక్కడ ఆ షిఫ్టింగ్ అంటే ఆత్మ అన్న పాఠం తెలుసుకునేసారు మీరు, తెలుసుకోలేదని కాదు. తెలుసుకున్న తర్వాత కార్య వ్యవహారాల్లోకి వచ్చేటప్పుడు ఆ దైవీ గుణాలను వాడుతున్నామా? ఇంకా సింపుల్ గా చెప్పాలంటే బాబా ఒక చోట ఏం చెప్పారంటే, మీరు అసలు ఇంతకు సహజ యోగిలు అయ్యారా లేదా అంటే రెండు పదాలు గుర్తుపెట్టుకోమని చెప్పారు. ఒకటి మాస్టర్ విశ్వ కళ్యాణకారులు, ఒకటి మాస్టర్ సర్వశక్తివంతులు. సో మాస్టర్ విశ్వ కళ్యాణకారులు అని అంటే బాబా విశ్వ కళ్యాణకారి, ఆయన సమానంగా ప్రతి నిమిషం విశ్వానికి కళ్యాణం చేస్తున్నామా? సో ఎలా చేస్తాము? ఇక్కడ మన స్థితి ఆత్మ అయి ఉండి మనస వాచ కర్మన మూడు రకాలుగా పవిత్రంగా ఉండాలి. పవిత్రత అంటే శరీరం వైపు ఎటో వెళ్ళిపోవద్దు, మూడు రకాలైన పవిత్రత ఉండాలి. సో పవిత్రత అంటే బాబా ఏం చెప్పాడు? నిజాయితీ, సంపూర్ణ పవిత్రత. మనం లాస్ట్కి అవే రెండు మురళీలు చెప్పుకున్నాం. సో ఆ నిజాయితీ అన్న మురళీలు రెండు చదువుకుంటే మీకు పవిత్రత అంటే ఏంటో తెలుస్తుంది. సో ఆ పవిత్రత అనగానే ఏదో శరీరం పవిత్రత మీదకి వెళ్ళిపోతున్నారు, కానీ ఇక్కడ ఆత్మ పవిత్రత గురించి చెప్తున్నారు కదా.
సో ఈ విషయాల్లో ఈ కనీసం ఈ రెండు పదాలు గుర్తుపెట్టుకున్న మాస్టర్ విశ్వ కళ్యాణకారులు, మాస్టర్ సర్వశక్తివంతులు అంటే ప్రతి నిమిషం అష్టశక్తులు వాడాలి. మీరు గనక ఆత్మ అన్న స్థితిలో ఉండి ఏ పని చేసే ముందన్నా ఒక్కసారి బాబా కనెక్ట్ అవ్వండి. ఒక్కసారి బాబా అనుకోండి, నేను ఆత్మని శివ పరమాత్మ అని అనుకోండి. మీ బుద్ధి పనిచేయడం మొదలు పెడితే కరెక్ట్ గా మీరు కార్యవ్యవహారాల్లోకి వస్తారు. సో అప్పుడు మీ మనస వాచ కర్మన మూడు రకాలుగా పవిత్రంగా ఉండడం అంటే ఆత్మ యొక్క స్వధర్మంలో ఉండి మీరు కర్మలు ఆచరించడం. ఇది యాక్చువల్గా ఆయన చెప్పే ఆ పవిత్రత. ఈ మురళి మొత్తం ఆయన ఏదైతే సహజ పురుషార్థి, సహజ ఖజానాలు, బాబా సమాన సేవ అని ఏదైతే చెప్పారో ఈ మురళిలో ఆయన పెట్టే జ్ఞాన భోజనము, ఆ సమర్థ సంకల్పాలు అవే. సో ఇది ఒకసారి మురళి కూడా తీసుకుని ఇలా రోజు చెప్పేటప్పుడు ఒకసారి మురళి కూడా తీసుకుని చదవండి. సో అది చదివి ఈ సంకల్పాలు కూడా చూడండి. మీకు ఒకసారి మనన చింతన చెయ్యండి. మీకు ఇంకా బాగా ఈజీగా ఆత్మ శక్తిశాలిగా అయిపోయి బాబా చెప్పినట్టు సహజ యోగిలు, సహజ పురుషార్థులు అయిపోతారు. సో మళ్ళీ రేపు ఫైవ్ ఓ క్లాక్కి కలుసుకుందాము. అంతవరకు thank you.